ఈరోజు ఉదయం సార్, ఈరోజు ఉదయం మందడం, వెలగపూడి యుద్ధ వాతావరణం సార్. ఎస్ సార్, మందడం రాయపూడి ఏరియా సార్.
మీరు నన్ను కలిశారు కదా మీరు.
Yes sir, మీరు రాజధాని టూర్లో వచ్చినప్పుడు బేతపూడి గ్రామంలో చెప్పులు బహుకరించాను సార్.
అవునవును, మీరు నాకు నాకు ఇచ్చారు కదా, పాల లక్షలు ఇచ్చారు కదా నాకు బేతపూడి దగ్గర.
Yes sir. Sir నిజంగా సమస్య తీవ్రంగా ఉందంటే సార్, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి రాష్ట్రం మొత్తం కనపడుతుంది కానీ సార్ ఇరవై తొమ్మిది గ్రామాలు కనిపించట్లేదు సార్. వాళ్ళు దీన్ని, ఈ రాజధాని సమస్యని ఏదో ఒక సామాజిక వర్గం అని చెప్పేసి పక్కన పెడుతూ సార్ ముప్పై నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఎకరం సార్, పర్లేదు సార్, గొంతు వచ్చింది సార్. ముప్పై నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఎకరం సార్ కేవలం ఏదైనా ఒక సామాజిక వర్గం భూమి మహా అయితే ఒక ఏడు వేలు ఎనిమిది వేలు ఒక పదివేలు లోపు ఉంటుంది సార్. మిగతాది ఇరవై మూడు వేలు ఇరవై ఐదు వేలు ఎకరం ఎస్సీ ఎస్టీ బీసీలు సార్. కానీ అది చెప్పి ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందంటూ మళ్ళీ ఇన్సైడ్ ట్రేడింగ్ అంటున్నారు, దాని మీద యాక్షన్లు తీసుకోవట్లేదు సార్. కానీ మూడు రాజధానులు అని చెప్పేసి మూడు రాజధానులు ఇష్యూ అని చెప్పి ఇట్లా చేసి ఇరవై నాలుగు రోజుల తర్వాత ఇరవై నాలుగు రోజులుగా ధర్నాలు దీక్షలు ఇలాంటివి జరుగుతుంటే ఒక మంత్రి ఏమో మీది త్యాగం కాదు వ్యాపారం అంటాడు సార్. మా ప్రజాప్రతినిధి సార్ మంగళగిరి ఎమ్మెల్యే అయితే మీరు గత ప్రభుత్వంతో బిజినెస్ చేశారంటున్నారు సార్. రైతులు బిజినెస్ చేస్తారా సార్? రియల్ ఎస్టేట్ చేశారంటున్నారు సార్. మీరు ఎకరం ఇచ్చి పద్నాలుగు పద్నాలుగు వందల యాభై గజాలు తీసుకున్నారు, మీరు వ్యాపారం చేశారు, మీది త్యాగం ఎట్లా ఇద్ది అని చెప్పేసి అంటున్నారు సార్. ఇంకో మంత్రి గారేమో శ్మశానం అంటున్నాడు సార్. ఇంకొక మంత్రి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు సార్. రైతుల్ని పెయిడ్ ఆర్టిస్ట్ అని మాట్లాడుతున్నారు సార్. సార్ భయంకరంగా, మరి ముఖ్యంగా మొన్న హైవే దిగ్బంధనం దగ్గర నుంచి సార్ యుద్ధ వాతావరణం సార్. సార్ గ్రామాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏంటి సార్? మేమేమన్నా టెర్రరిస్టులమా సార్? ఉగ్రవాదులమా సార్? ఆడవాళ్ళని సార్ రోడ్డుకి ఈడ్చి కొడుతున్నారు సార్. వెలగపూడి, మందడం, రాయపూడి, తుళ్ళూరు ఏరియాలో ఆడవాళ్ళని ఇసిరిసి రోడ్ల మీదకి వ్యానుల్లోని వ్యానుల్లోకి వేస్తున్నారు సార్. రోడ్ల మీద నుంచి ఎంత భయంకరంగా అంటే సార్ మార్చి మార్చి చేస్తున్నారు సార్. ఈ రోజు ఉదయం చూశాను సార్, ఒక I think ఆయన మరి ఎస్ఐ హోదానో డిఎస్పీ హోదానో తెలియదు సార్. మీ గ్రామంలో one forty four section thirty act అమల్లో ఉంది, గుమ్మం దాటి బయటకు వస్తే తీసుకెళ్లి స్టేషన్లో పడేస్తాం అంటున్నారు సార్. సార్ మా గ్రామంలో తిరగటానికి మాకు హక్కులు లేవా సార్? మా గ్రామంలో తిరగటానికి చిన్న ఉదాహరణ సార్, నిన్న నిడమర్రులో ఒక ఓపెనింగ్కి మా మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే గారు వచ్చారు సార్. సార్ మంగళగిరి నుంచి నిడమర్రు ఐదు కిలోమీటర్లు సార్. అక్కడికి రావటానికి మా ఊరు బేతపూడి గ్రామం బాపూజీ నగర్ దళితవాడ ముందు సార్ దరిదాపుగా నాలుగు వందల మంది పోలీసులు సార్, విత్ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో సహా సార్. మేము ఊర్లో నుంచి బయటికి రావడానికి కూడా మమ్మల్ని రానిట్లేదు సార్. తాళ్ళు కట్టేశారు సార్ ఎంట్రన్స్లో, తాళ్ళు కట్టేసి ఊర్లో నుంచి ఎవరు బయటికి పోకూడదంటే బయట నుంచి ఎవరు ఊళ్ళోకి పోకూడదు, లోపలికి వెళ్ళకూడదంటే సార్. మా ఊరు సెంటర్ మొత్తం పోలీసులే సార్. ఏ ఊరు మీద అంటున్నారు సార్?
ఆ రోజు మీరు నేను వచ్చినప్పుడు.
ఎస్ సార్, అదే సెంటర్ సార్, అదే సెంటర్ సార్.
అంబేద్కర్ గారి విగ్రహం
దానికి ముందు సార్, దానికి ముందు సార్ ఇటు పక్కన చర్చ్ ఉంటుంది సార్.
చర్చ్ పక్కన.
అది సార్, ఆ సెంటర్ సార్. మా ఊర్లో మేము తిరగడానికి మేము ఐడి కార్డులు చూపించాలా సార్, ఆధార్ కార్డులు చూపించాలా సార్? ఎంత భయంకరమైన పరిస్థితి అంటే సార్. మరి ముఖ్యంగా మేము మేము ఆయన గెలిపించుకుంది అంటే మా మంగళగిరి నియోజకవర్గ ప్రజలు ఆయన గెలిపించుకుంది మేము రోడ్ల మీద తిరగకుండా ఆయనతో మీరు వ్యాపారస్తులు, మీరు రైతులు కాదు అని అనిపించుకోవడానికేమో సార్ అట్లా మాట్లాడుతున్నారు సార్. అసలు ఒకటే అంటున్నారు సార్, మీరు రైతులు కాదు, ఇరవై ఎనిమిది వేల మందిని రైతులు కాదు అంటున్నారు సార్. మరి వీళ్ళందరూ ఎవరో, మేమందరం ఎవరో అర్థం కావట్లేదు సార్. మేము వేరే దేశం నుంచి ఇక్కడికి వచ్చామా, లేకపోతే మేము ఏమైనా ఉగ్రవాదులమా, టెర్రరిస్టులమా అనిపిస్తుంది సార్. వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు సార్. మేము రైతులు కాకపోతే మరి గత ప్రభుత్వంలో భూములు ఎవరి దగ్గర తీసుకున్నారు సార్? గత ప్రభుత్వంలో భూములు ఎవరి దగ్గర తీసుకున్నారు? మేము రైతులం కాకపోతే, మేము రైతు బిడ్డం సార్, మేమందరం రైతులు. చాలా భయంకరంగా మాట్లాడుతున్నారు సార్. మరి ముఖ్యంగా సార్, ఈ రో ఈ రోజు ఉదయం నుంచి అయితే ప్రతి ఊర్లో ముందస్తు చర్యల్లోగా భాగంగా కొంతమందిని తీసుకొచ్చారు సార్. మా ఊరు బేతపూడి నుంచి కూడా వాస శ్రీనివాస్ అన్నని ఆయన్ని కూడా తీసుకొచ్చారు సార్. ఇప్పుడు దాకా స్టేషన్లోనే ఉన్నారు సార్. నేను కూడా అక్కడి నుంచి స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చాను సార్. దరిదాపుగా.